అందరికీ నమస్తే అండి. ఖచ్చితంగా గుడ్ న్యూస్లే. ఇందులో చంద్రబాబు నాయుడు గారి పాత్ర, పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అత్యంత కీలకమైన భాగస్వామిగా మారిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ఎంపీలు అత్యంత కీలకమైన సభ్యులుగా ఉన్న తరుణంలో ఖచ్చితంగా కేంద్రం నుంచి మనకి భారీగా నిధులు వస్తాయనే ఆశ మనందరిలోనూ ఉంది. లాస్ట్ మంత్ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు పెద్దగా మనకేమీ రాలేదు. ఆ 15,000 కోట్లు అమరావతికి ఇచ్చింది కూడా లోనే, రుణమే అని అందరము అనుకున్నాం. కాకపోతే కేంద్రం ఒక క్లారిటీ ఇచ్చింది, చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పింది. అదేంటంటే అది రుణమే, ఆ 15,000 కోట్లు రుణమే, కానీ తిరిగి చెల్లించేది కేంద్రం, రాష్ట్రం కాదు. సాధారణంగా కేంద్రం నుంచి రాష్ట్రానికి ఏమైనా గ్రాంట్ వచ్చినప్పుడు 90% కేంద్రం ఇస్తే 10% రాష్ట్రం పెట్టుకోవాలి. కానీ ఈ రుణంలో, ఈ 15,000 కోట్ల రుణంలో 10% కూడా రాష్ట్రం చెల్లించక్కర్లా, మొత్తం 100కి 100% కేంద్ర ప్రభుత్వమే తిరిగి అప్పు చెల్లిస్తుంది 50 ఏళ్ల కాల వ్యవధిలో. ఖచ్చితంగా గుడ్ న్యూసేగా, ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన అంశమేగా. సో చాలామంది అప్పేగా అప్పేగా అని అనుకున్నాం. కేంద్రం ఇచ్చేది అప్పే కదా, కేంద్రం మధ్యవర్తిత్వం వహించి అప్పే ఇప్పేస్తుంది కదా, దానిలో కేంద్రం గొప్పతనం ఏముంది, ఇక్కడ మనం ఎంతమంది ఎంపీల నుంచి మనకు ప్రయోజనం ఏముందో అనుకున్నాం. సో చివరికి ఆ అప్పు కేంద్రమే తీరుస్తానని చెప్పింది. మరి ఖచ్చితంగా సంతోషించాల్సిన అంశమే, ఒక సంతోషం. గుడ్ న్యూస్ నెంబర్ 1 అది. ఇక గుడ్ న్యూస్ నెంబర్ 2 ఏమిటంటే, మనం యాక్చువల్లీ పోలవరం జాతీయ ప్రాజెక్టు, ఆ పోలవరం పనులకు సంబంధించి కేంద్రమే డబ్బులు ఇవ్వాలి. జాతీయ ప్రాజెక్ట్ అంటే కేంద్రమే నిధులు ఇవ్వాలి. సో కేంద్రం ఇస్తుంది, కానీ ఎలా ఇస్తుంది? మన రాష్ట్ర ప్రభుత్వం పనులు చేయించి దానికి డబ్బులు ఖర్చు పెడుతుంటే, దానికి కేంద్రానికి బిల్లులు పెడుతుంటే అప్పుడు ఆ కేంద్రం బిల్లులు పరిశీలించి రీఎంబర్స్ చేస్తుంది. అంటే ముందు మనోళ్ళు జేబులోంచి ఖర్చు పెడుతున్నారు, ఆ తర్వాత కేంద్రం రీఎంబర్స్ చేస్తుంది. అలా చేయడంలో లేట్ అవుతున్నాయి. మనోళ్ళు 3,000 కోట్లు ఖర్చు పెడితే కేంద్రం 1,500 కోట్లు, 1,800 కోట్లే ఇస్తుంది. పూర్తి స్థాయిలో ఇవ్వడం లేదు అసలు. 33 వంకలు పెడుతుంది, అనేక రకాల సాకులు పెడుతుంది, కేంద్రం నుంచి బృందాలని కమిటీలని దింపుతుంది, వాళ్ళేమో లేటుగా రిపోర్ట్లు ఇస్తారు. సో దీంతో మన రాష్ట్ర ప్రతినిధులు అక్కడికి వెళ్ళి కూర్చొని అయ్యా నిధులు, అయ్యా నిధులు, మేము ఎంత ఖర్చు చేస్తాం మీరు ఇవ్వలేదు, మేము ఎంత ఖర్చు చేస్తాం మీరు ఇవ్వలేదని అడగాల్సి వచ్చేది. సో ఇప్పుడు కేంద్రం ఏం చేస్తుందంటే, సుమారుగా 12,300 కోట్లు అమౌంట్ అడ్వాన్స్గా ఇస్తుంది పోలవరంకి. అంటే వీళ్ళు ఖర్చు చేసి రీఎంబర్స్, కేంద్రం రీఎంబర్స్ చేయడం కాదు, కేంద్రం ముందే డబ్బులు ఇచ్చేస్తుంది, సో దానివల్ల ఏమవుద్దంటే డబ్బులు అందుబాటులో ఉంటాయి, రెడీగా నిధులు ఉంటాయి. సో వీళ్ళు పనులు వేగంగా చేసుకోవచ్చు. రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవు కాబట్టి వాళ్ళు పనులు చేస్తే తిరిగి వెంటనే చెల్లించడానికి, బిల్లులు చెల్లించడానికి రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవు కాబట్టి వాళ్ళు ఎప్పుడు పనులు చేయాలి, వీళ్ళు ఎప్పుడు డబ్బులు ఇవ్వాలి, కేంద్రం ఎప్పుడు రీఎంబర్స్ చేయాలి, అదంతా ప్రక్రియ లేట్ అయిపోద్ది. సో అలా లేట్ అవ్వకుండా ఉండడానికి పోలవరానికి మేము అడ్వాన్స్ ఇస్తాం, ముందే ఇస్తాం, సో మీరు పనులు స్పీడ్గా చేయించుకోండి అని కేంద్రం మరో గుడ్ న్యూస్ చెప్పింది. అలా 12,000కు పైచిలకు 12,300 కోట్లు ఎంతో పైన అమౌంట్ మనకి అడ్వాన్స్ రూపంలో రాబోతుంది. ఇది కూడా గుడ్ న్యూసే. ఖచ్చితంగా పోలవరంకి ఒక రకంగా మంచి రోజు. ఆ మొదటి దశ పూర్తి చేస్తాం అంటున్నారు. 2027 నాటికల్లా పోలవరం ప్రాజెక్టు తొలి దశ పూర్తి చేస్తాం అంటున్నారు. అయితే నాకు తెలిసిన భయం ఏంటంటే, నాలో ఉన్న భయం ఏంటంటే, ఆ ఏంటది R&R package, ఆ పునరావాసం కల్పించడము, ముంపు గ్రామాలను తరలించడము, అదొక పెద్ద ప్రక్రియ. మేబీ తొలి దశలో ఈ ముంపు గ్రామాల ఎఫెక్ట్ తక్కువగానే ఉంటుంది కాబట్టి దీని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదంటున్నారు. కానీ ఓవరాల్గా రిజర్వాయర్లో నీళ్లు రావాలి అంటే, ఒక సాగునీటి ప్రాజెక్టు పూర్తవ్వాలి అంటే ఎంత త్వరగా R&R package ముంపు గ్రామాలను తరలిస్తే అంత మంచిది, ఎంత త్వరగా R&R package ఇస్తే అంత మంచిది. 38,500 కోట్ల R&R package ఉంది పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ముంపు గ్రామాలను తరలించడానికి. సో ఆ విషయంలో కూడా కేంద్రం కొంచెం ఎంత త్వరగా స్పందిస్తే అంత మంచి. సో ఇప్పుడు 12,300 కోట్లు పైగా ఇచ్చారు కాబట్టి దీంతో తొలి దశ పనుల వరకు ఇబ్బంది ఉండదు అని మనం ఖచ్చితంగా కొంత హ్యాపీ ఫీల్ అవ్వచ్చు. ఒకవైపు అమరావతికి, మరోవైపు పోలవరానికి, మన రాష్ట్రానికి అత్యంత కీలకమైన రెండు, మన రాష్ట్రంలో గత 5 ఏళ్ళు కూడా బాగా వెనుకబడిన ఆ రెండిటికి, అమరావతికి పోలవరంకి ఇప్పుడు ప్రభుత్వం ఫుల్ ఫోకస్ పెట్టడం, కేంద్రం కూడా ఇస్తామని భరోసా ఇవ్వడం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన అంశాలే, ఖచ్చితంగా గుడ్ న్యూస్లే. ఆ క్రెడిట్ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆ భాగస్వామి పక్షం మొత్తానికి అనమాట. Thank you.